ఓరి నాయనో, ఎడ్ల బండి మీదో రథం మీదో వెడితే కూడా ఎంతకాలం పడుతుందో తెలియదు, పిచ్చెక్కిందా మీ ఆవిడికి పిచ్చే నీకు పిచ్చే పో అన్నాడు వాడు వాళ్ళ నాన్న. దాంతో వీడు బుర్రగొక్కుని, ఇదిగో ఇప్పుడు మా నాన్నని కదిలిస్తే కొట్టేటట్టున్నాడు, కాశీ ఎక్కడుందో తెలుసుకుంటాను, తెలుసుకుని నా చేతికి పెత్తనం వచ్చాక మా ముసలి నాన్నని మూల పడగొట్టి అప్పుడు మన ఇద్దరం వెడదాం అన్నాడు. కాశీ వెడతానా, మా మామగారు ముసలాడు మూలకెళ్ళి పెత్తనం మా ఆయన చేతికి వస్తుందా అని పాపం కాశీ, అంతకంటే ఆమె ప్రేమంతా కాశీ. ఈవిడ మాట దేవుడు విన్నట్టున్నాడు, ముసలాయన మూలన పడ్డాడు. దాంతో పెత్తనం అంతా మొగుడు చేతికి వచ్చింది. ఏమయ్యో మొగుడు, పెత్తనం నీ చేతికి వచ్చింది, అత్తగారు కూడా లేదు, ఇక మన ఇద్దరం కలిసి హాయిగా కాశీ పోదామంటే మా నాన్న వ్యాపారం ఇప్పుడేగా చేతికి వచ్చింది, కొంచెం ఆ వ్యాపారంలో లావాదేవీలు తెలుసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకున్నాక వెడదాంలే అన్నాడు మళ్ళీ. ఈ లోపు ఈవిడ గర్భవతి అయ్యింది. కడుపుతో ఉండగా కాశీ ఏం పెడతా